శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు శుక్లపక్షం మార్చి ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. శుక్లషష్ఠి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం కృత్తిక రాత్రి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒకటి నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, మరలా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. గరికతో గణపతి స్వామివారిని పూజించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా పట్టుదలతో అధిగమిస్తారు. ఊహించని సంఘటనలు జరుగుతాయి. వృషభరాశి. అనుకోని ప్రయాణాలలో తొందరపాటు వద్దు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. మిథున రాశి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురైనా నిదానంగా పూర్తి చేస్తారు. దైవదర్శనాలు. కర్కాటక రాశి. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కొత్త వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కన్యారాశి. సోదరుల నుండి ధనలాభం పొందుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. తీర్థయాత్రలు. తులారాశి. దూరపు బంధువుల నుండి వచ్చిన వార్త చాలా సంతోషం కలుగుతుంది. వాహన సౌఖ్యం. వృశ్చిక రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆకస్మిక ధనలాభం పొందుతారు. ధనస్సు రాశి. ఆరోగ్యం పట్ల మెలకువ చాలా అవసరం. వృత్తి వ్యాపారాలలో మార్పులు ఉంటాయి. మకర రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురై చికాకు పెడతాయి. ఇంటా బయట అనుకూలం. కుంభరాశి. ఉద్యోగాలలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. మీనరాశి. మీ కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఏర్పడినా సమర్థవంతంగా పరిష్కరించుకుంటారు. స్వస్తి.